అందరికీ నమస్కారం. ఈ నెల సెప్టెంబర్ 7వ తేదీన పౌర్ణమి చంద్రగ్రహణం చాలా పవర్ఫుల్ కాబట్టి తప్పకుండా ఆ రోజున కొడుకులు ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో ఆ తల్లులు మీ కొడుకులకు తప్పకుండా ఈ చిన్న పరిహారం చేయాలండి. లేదంటే కీడు దోషాలు ఎదురవుతాయన్నమాట. కాబట్టి పండితులు చెప్పడం జరిగింది కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని జాగ్రత్త పడడం చాలా ముఖ్యం. అయితే కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా అంటే ఇది నమ్మొచ్చా లేదా అని చెప్పేసి మీరు ఇలాంటి ఆలోచనలు ఏమీ కూడా చేయకుండా ఉంటే మంచిదండి. ఎవరైనా కానీ మనకు ఏది కూడా ఊరికే చెప్పరు కదా, అది నమ్మశక్యంగా ఉన్నా లేకపోయినా కానీ అవి మనం చేసుకోవడం వల్ల ఏంటంటే అంతో ఇంతో ఏదైనా చిన్నపాటి దోషాలు ఉన్నప్పటికీ కూడా ఆ దోషాలు అనేవి మనకు ఏ సమస్యలు లేకుండా చేస్తాయి. ఎందుకంటే ఇది ఖర్చు లేనటువంటి పరిహారం కాబట్టి కొడుకులు ఏంటంటే కుటుంబానికి మనకు వారసత్వాన్ని, వంశాన్ని నిలబెట్టేవారు, మన ఇంటి పేరు నిలబెట్టేవారు. చాలామందికి ఏంటంటే కొడుకులంటే చాలా అంటే చాలా ఇష్టం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా అంటే తల్లిదండ్రులు చాలామంది కూడా కొడుకుల కోసం ఎదురు చూస్తూ ఉన్నవారు చాలామంది ఉండుంటారు. మనకు ఆడపిల్లలు పుట్టినా కూడా ఒక్కళ్ళైనా అబ్బాయి ఉండాలని చెప్పేసి ఎదురు చూస్తూ ఎంతో ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు. అయితే మీరు తప్పకుండా ఈ యొక్క ఆడబిడ్డ మగబిడ్డ ఇద్దరూ కూడా సమానమైనటువంటి వారే అయినప్పటికీ ఇంటికి మగబిడ్డ ఉన్నటువంటి దారి వేరుగా ఉంటుంది. కాబట్టి అలాంటి కొడుకుల మీద ఈ గ్రహణం యొక్క దోషం అనేది పోతుంది. కాబట్టి ఆ దోషాన్ని నివారణ చేసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఈ చిన్న పరిహారం ప్రతి తల్లి కూడా చేయడానికైతే ప్రయత్నించి చేరాలి. అయితే కొడుకున్నటువంటి ప్రతి తల్లి కూడా చాలా తేలికగా ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీ కొడుకుకున్నటువంటి దృష్టి దోషాలన్నీ కూడా పోతాయన్నమాట. ఇక ఈ గ్రహణం వచ్చేటప్పటికి మనకు సెప్టెంబర్ 7వ తారీఖున ఏ టైంలో ఉంటుందనేది కూడా తెలుసుకుందామండి. ఈ యొక్క 7వ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం యొక్క టైమింగ్స్ ఏంటంటే 9:36 నుండి, అంటే సెప్టెంబర్ 7వ తారీఖున రాత్రి 9:36 నుండి సెప్టెంబర్ 8వ తారీఖున ఉదయం 1:25 వరకు ఈ యొక్క గ్రహణం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మనకు గ్రహణకాలం వచ్చేటప్పటికి 3 గంటల 49 నిమిషాలు ఉంటుందని మనకు పండితులు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ గ్రహణం యొక్క టైమింగ్స్ అయితే ఇవన్నమాట అండి. ఈ టైమింగ్స్లో మీరేంటి అంటే చాలా వరకు కూడా తప్పకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ గ్రహణ సమయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే గ్రహణం అంటే మనకు చెడు సంకేతాలను ఎక్కువగా ఇస్తుంది. ముఖ్యంగా కొడుకులు ఎవరైతే ఉంటారో వాళ్ళను అలాంటి టయాల్లో బయటకు వెళ్ళడం కానీ, బండ్ల మీద తిరగడం కానీ, పిల్లల్ని ఏదైనా దూర ప్రయాణాలకు బయటకు పంపించడం కానీ ఇటువంటివి అస్సలు చేయకుండా తప్పకుండా జాగ్రత్త వహించాలి. లేకపోతే ఎవ్వరూ లేనటువంటి ప్రదేశాలకు పంపించడం కానీ ఇలాంటివి చేయకూడదనమాట. ఎందుకంటే మగపిల్లలు ఆడపిల్లల్లాగా ఒక చోట ఉండరు. అటు ఇటు తిరగడం, ఆడడం, స్నేహితులతో అటు ఇటు బయటకు వెళ్ళి రావడం, అలాగే చీకటి పడే వరకు ఇంటికి కూడా రాకపోవడం, బండ్ల మీద స్పీడ్గా వెళ్తూ ఉంటారు. ఇలాంటివి కొన్ని కొన్ని అనుకోనటువంటి ప్రమాదాలు అనేవి జరుగుతూ వస్తాయి. కాబట్టి ఇలాంటి టయాల్లో పిల్లలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అలాగే వాళ్ళకు తెలియకుండా కొన్ని దోషాలు అంటే జనాలు ఏడుపులు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయండి. మనం తెలుసుకోలేం కానీ ఎక్కువగా ఉంటాయన్నమాట ఇటువంటివి. అయితే మగపిల్లలను ఇళ్ళ ఎదురు వాళ్ళ కావచ్చు, బంధువుల వాళ్ళు అవ్వచ్చు, ఇలా ఎక్కువగా గమనిస్తూ ఉంటారనమాట. మీ పిల్లోడు బాగున్నాడమ్మా, మీ పిల్లోడు చక్కగా తింటున్నాడు, చక్కగా ఆడుకుంటున్నాడు, స్కూల్కి వెళ్తున్నాడు, అస్సలు ఏడవడం లేదు, అలాగే మీ పిల్లోడు చూడటానికి కూడా చాలా ముద్దుగా చక్కగా బాగున్నాడు అని చెప్పేసి ఇలా అంటూ ఉంటారు. ఇలా పుష్టిగా ఉన్నాడు అది ఇదని చెప్పి ఇలా జనాల ఏడుపులు, దృష్టి ప్రభావం అనేది ముఖ్యంగా ఈ యొక్క మగపిల్లల మీద చాలా ఎక్కువ ప్రభావం అనేది ఉంటుంది. అలాంటివన్నీ కూడా తీసేయడానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు ఇంట్లో ఒక మగబిడ్డ ఉన్నా, ఇద్దరున్నా, లేదంటే ముగ్గురు మగపిల్లలు ఉన్నా కానీ ఈ యొక్క పరిహారం చక్కగా ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు. చిన్నపిల్లలనే కాదు పెద్దవాళ్ళకు కూడా చేయొచ్చని కొంతమంది అనుకుంటూ ఉంటారు. చిన్నపిల్లల దగ్గర నుండి పెళ్ళైనటువంటి మగపిల్లలకు కూడా మీరు ఈ యొక్క పరిహారం అనేది తప్పకుండా చేసుకోవచ్చండి. ఎందుకంటే పిల్లలు ఎంత చిన్నవాళ్ళైనా లేదంటే ఎంత పెద్దవారైనా కానీ మనకు మగపిల్లలే కదా. ఆ తల్లికి మాత్రం ఎప్పుడూ కూడా ఆ పిల్లలు చిన్నపిల్లలతోనే సమానం. కాబట్టి మన బిడ్డ ఎప్పుడూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి ఏ తల్లైనా కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. వయసుతో అనేది సంబంధం అస్సలు లేదు. ఎంత చిన్నపిల్లలైనా పెద్దవారైనా ఈ పరిహారం అనేది ఏమాత్రం అనుమానం లేకుండా చేసుకోవచ్చండి. గ్రహణం ఏంటంటే ఆ టైంలో మనకు చెడు సంకేతాలు అంటే గ్రహణం మింగేసిద్ది అన్నట్లుగా మనకు చెడు సంకేతాలు అనేవి మనకు సూచిస్తూ ఉంటాయి. కాబట్టి గ్రహణం అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి అలాంటి గ్రహణ సమయాల్లో మిగిలిన వారు కూడా చాలా కొన్ని జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించి తీరాలి. అలాగే ఏదైనా దూర ప్రయాణాలు చేయడం ఇలాంటివి చేయకూడదు. అవసరమైతే తప్ప బయటకు వెళ్ళమాకండి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీ స్త్రీలు పొరపాటున కూడా బయటకైతే రాకూడదండి. అలాగే ఆ రోజున కూరగాయలు కట్ చేయడం కానీ లేదంటే ఇంట్లో మీకు ఏదైనా కానీ అసౌకర్యమైనటువంటి పనులు చేయడం కానీ చేయకండి. లేకపోతే ఫ్యాన్లు స్విచ్లు వేయడాలు, ఆహారం తినడం, లేకపోతే ఏదైనా పనులు చేయడాలు ఇలాంటివి చేస్తే పిల్లల అనారోగ్య సమస్యలతో బాధపడేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఈ గ్రహణం రోజున అస్సలు ఏమాత్రం కూడా చేయకుండా జాగ్రత్తగా అయితే తప్పకుండా ఉండాల్సిందే. అయితే మీ పిల్లోడు చక్కగా హ్యాపీగా నిండు నూరేళ్ల పాటు చిన్న వయసు నుండి మంచి ఆరోగ్యంతో ఎదిగి చక్కగా చదువుకొని మంచిగా ఉద్యోగాలు సంపాదించుకొని చక్కగా వివాహాలు చేసుకొని వాళ్ళు నిండు నూరేళ్ల పాటు సంతోషంగా ఉండడానికి ఈ కీడు అనేది తీసేసుకోవడం అనేది మీకు చాలా చాలా తప్పక ఉపయోగపడుతుందనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఏ పరిహారం చేసుకోవాలి, అలాగే ఎలా చేసుకోవాలనేది కూడా తెలుసుకుందాం. లేదంటే ఖచ్చితంగా దోషాలు అనేవి ఏదో ఒక రూపంలో పట్టి పీడిస్తూ ఉంటాయి. ఎందుకంటే తెలియక చేయకపోవడం వేరు, తెలిసిన తర్వాత కూడా పట్టించుకోకపోతే మాత్రం అది చాలా అంటే చాలా పొరపాటు అవుతుంది.
ఇక ఈ పరిహారానికి వచ్చేటప్పటికి ఏంటంటే మీకు అన్నం కావాలండి. మామూలుగా అన్నం వండుతాం కదా, మీరు అన్నం వండినప్పుడు నిండుకుండా అన్నం తీసుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే అన్నం అనేది చాలా చాలా శక్తివంతమైంది. మనకు అంటే మట్టిలో నుండి పండేటటువంటి ధాన్యం అనమాట. ఆ ధాన్యంతో మనం చక్కగా అన్నం వండుకుంటాం. అలా నిండుకుండా అన్నం తీసుకొని పక్కన పెట్టుకోండి. మనకు అన్నం అనేది లేకుండా మనిషి యొక్క మనుగడ అనేది సాగదు కదా. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం అనేది చాలా శక్తివంతమైంది కాబట్టి అన్నంతోనే మనకి ఇక్కడ దిష్టి తీసేయాల్సి ఉంటుంది. ఎవరూ కూడా తినకుండా ఉన్నటువంటి ఆ యొక్క నిండుకుండా అన్నాన్ని మీరు తీసేసుకొని ఒక ముద్దలాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక పక్కన పెట్టేసుకున్న తర్వాత మీరు ఆ అన్నాన్ని 4 ముద్దలుగా చేయాలి. 4 ముద్దలుగా 4 రంగులతో చేయాలి. 4 రంగులతో ఎలా చెయ్యాలి అని చెప్పి మీకు సందేహం అనేది కలగవచ్చు. ఇక్కడ రంగులు ఇవి చాలా శక్తివంతమైనటువంటి రంగులు. ఆ రంగుల వలన మనకు దోష నివారణ అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ గ్రహణం వల్ల వచ్చేటటువంటి దోషం అనేది ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. ఒక ముద్దలో కొంచెం పసుపు వేయండి, మరొక ముద్దలో కొంచెం కుంకుమ వేయండి, అలాగే ఒక ముద్ద తెల్లన్నం ముద్ద అట్లాగే ఉంచేసేయండి. అలాగే లాస్ట్ ముద్దలో కొంచెం కాటుక అంటే నలుపు రంగులో ఉంటుంది కదా, అది కూడా వేసేసి ఇలా మీరేంటంటే 4 పెద్ద పెద్ద ముద్దల్లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనకి ఇక్కడ ఏంటంటే కుంకుమ కలిపినటువంటి ముద్ద ఎరుపు రంగులో ఉంటుంది. ఎరుపు అనేది ఈ గ్రహణం యొక్క దోషాన్ని తీసేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇక నలుపు ఈ దృష్టి దోషం ఉంటుంది కదా, ఆ యొక్క దృష్టి దోషాన్ని, గ్రహణ దోషాన్ని తీసేస్తుంది. ఇక తెలుపు చాలా మంచిది. అలాగే పసుపు శుభప్రదమైంది కాబట్టి ఇలా 4 ముద్దలు తీసుకోవాలి. అలాగే కోడిగుడ్డు కూడా ఒకటి కావాలండి. కోడిగుడ్లు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి కాబట్టి చక్కగా ఒక కోడిగుడ్డును అయితే తీసుకోండి. ఎక్కువ కూడా ఏం పెద్దగా అవసరం లేదు, ఒక్క గుడ్డు తీసుకుంటే మీకు సరిపోతుందన్నమాట. ఇక చక్కగా కోడిగుడ్డును తీసుకున్న తర్వాత మీరు ఈ యొక్క ముద్దల్ని ఏం చేస్తారంటే చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. అలాగే ఇక్కడ ఈ కోడిగుడ్డు అనేది చాలా శక్తివంతమైంది. అంటే పిల్లలకు తెలివితేటలు, పోషక బలాలు ఇవ్వడానికి ఈ కోడిగుడ్డు అనేది చాలా బలంగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే ఈ యొక్క గ్రహణ సమయం నందు ఏదైతే ఉంటుందో ఆ దోషం తీసేయడానికి కూడా కోడిగుడ్డు చాలా బాగా ఉపయోగపడుతుంది. కోడిగుడ్డు లోపల పచ్చసొన పైన తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి ఈ రెండు కలయిక ఏంటంటే చాలా శక్తివంతంగా ఉంటుందని చెప్పి తంత్రశాస్త్రం చెబుతుంది. కాబట్టి ఒక కోడిగుడ్డు అనేది పరిహారానికి తప్పనిసరిగా తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మీరు ప్లేట్లో 4 ముద్దలను పక్కన పెట్టుకున్నారు కాబట్టి ఆ తర్వాత పెట్టుకున్న తర్వాత ఆ ముద్దల మధ్యలో కోడిగుడ్డు పెట్టి ఆ కోడిగుడ్డు మీద కాటుకతో రౌండ్ లాగా ఒక నల్ల చుక్క పెట్టండి. ఆ తర్వాత ఆ నల్ల చుక్క మధ్యలో కుంకుమతో కూడా ఒక చక్కగా బొట్టు అయితే పెట్టండి.
ఎందుకంటే ఈ కాటుక బొట్టు, కుంకుమ బొట్టు అనేవి గ్రహణం తాలూకా ఉన్నటువంటి చెడును తీసేయడానికి, మీ కొడుకులకు ఉన్నటువంటి దోషాన్ని తీసేయడానికి చాలా పవర్ఫుల్గా ఉపయోగపడుతుంది. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మీ పిల్లాడిని తీసుకొని మీ ఇంటి గుమ్మం బయట ఎక్కడైనా కూర్చోబెట్టి ఆ ప్లేట్ను మీ చేతిలోకి తీసుకొని చక్కగా దిష్టి తీసేయండి. కుడి నుండి ఎడమకు 11 సార్లు, ఎడమ నుండి కుడికి 11 సార్లు తీసేసిన తర్వాత ఆ ముద్దలను తీసుకెళ్ళి ఎవ్వరూ కూడా తొక్కనటువంటి ప్రదేశంలో పెట్టడం కానీ, లేదంటే పారే నీళ్ళ దగ్గర కానీ వీటిని పడేసేయాలన్నమాట. లేదంటే ఎవరూ తొక్కని చోట కానీ కోడిగుడ్డు పగలకుండా ఆ ముద్దలతో సహా విడిచిపెట్టేసి రండి. కోడిగుడ్డు పగిలితే మాత్రం ఫలితం అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. అలా ఇంటికి దూరంగా బయట పడేసి రండి. తర్వాత మీ పిల్లోడికి కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా చక్కగా కడిగేసి ఆ తరువాత మీరు కూడా కాళ్ళు, చేతులు, ముఖం శుభ్రంగా కడుక్కొని లోపలికి వెళ్ళండి. ఇలా చేయడం వలన ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి దోషం, అలాగే దిష్టి ప్రభావం ఇవన్నీ కూడా చక్కగా క్లియర్ అయిపోతాయి. మీ అబ్బాయి కూడా సంతోషంగా ఉంటాడు. ఇది ఒక రకంగా మీకు వీలైతే తప్పకుండా కుదురుతుందండి. మీరు 100% అయితే మీరు ఈజీగా చేసేసుకోవచ్చు ఈ పరిహారం. అంటే ఇంట్లోనే ఏ పెద్ద అంగు ఆర్భాటం లేకుండా చేసుకోవచ్చు. ఒకవేళ మాకు ఇవి అందుబాటులో లేవు, అంత టైం లేదనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రాగి చెంబుతో నీళ్లు తీసుకొని దాంట్లో ఒక స్పూన్ రాళ్ల ఉప్పు, ఒక స్పూన్ నల్ల ఆవాలు, చిటికెడంత కుంకుమ, 4 ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా నీళ్ళల్లో వేసేసి ఆ చెంబుతో ఆ అబ్బాయికి చక్కగా దిష్టి తీసేసేయండి. ఇది కూడా మీరు చేసుకోవడానికి అన్ని రకాలుగా అందుబాటులో ఉంటుంది. మాకు ఎక్కువ సమయం లేదనుకున్న వాళ్ళు ఈ రెండిట్లో ఏదైనా కానీ చేసుకోవచ్చు. మీకు ఏది తేలిగ్గా అయితే అందుబాటులో ఉంటుందని అంటే అది చేసుకోండి, ఎలాగైనా కానీ చేసుకోవచ్చు. ఈ రంగులు అనేవి చాలా అంటే చాలా శక్తివంతమైనవి. రాళ్ల ఉప్పు దృష్టి దోషాన్ని తీసేయడానికి చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఎరుపు రంగులో ఉన్న కుంకుమ మనకున్న దోషాన్ని నివారణ చేస్తుంది. ఆవాలు కూడా పవర్ఫుల్. అలాగే ఎండు మిరపకాయలు దిష్టికి నెంబర్ 1గా అయితే పనిచేస్తాయి అనే విషయం మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఈ విధంగా అయితే చేసుకోండి. ఇవన్నీ కూడా రాగి చెంబు నీటిలో వేస్తే ఈ నీరు ఏంటంటే చాలా శక్తివంతంగా మారిపోతుంది. అలా వేసిన తర్వాత ఆ చెంబు నీటితో కింద పడకుండా, అంటే ఆ చెంబు నీటితో ఉన్నటువంటి చెంబు కింద పడకుండా ఆ నీళ్ళని చక్కగా మీ అబ్బాయిని కూర్చోబెట్టేసి కుడి నుండి ఎడమకు 11 సార్లు, ఎడమ నుండి 11 సార్లు, కుడికి 11 సార్లు తిప్పేసేసి ఆ వాటర్ను ఆ ఎవరూ కూడా తొక్కనటువంటి ప్రదేశంలో పోసేయండి. ఇలా కూడా చేసేసుకోవచ్చు. ఈ రెండిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే ఈ పరిహారం చేసుకోవచ్చు. మీకు ఏది సులభంగా ఉంటే అది చేసుకోవచ్చు. రెండు కూడా మంచి పరిహారాలు. ఈ పరిహారాలకు తిరుగనేది ఏమాత్రం కూడా ఉండదు. కాబట్టి ఈజీగా సంతోషంగా ఈ పరిహారాలు అనేవి మీరు చేసుకోవడానికి బాగా మీకు ఉపయోగపడతాయి. మరి తెలుసుకున్నారు కదండి, ఈ యొక్క గ్రహణ సమయంలో, చంద్రగ్రహణ సమయంలో కొడుకులు ఉన్నటువంటి ప్రతి తల్లులు కూడా చేయవలసినటువంటి చిన్న పరిహారం. ఈ పరిహారం చేసుకోండి, చక్కగా సంతోషంగా ఆనందంగా ఉండండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.